గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. మనం లాస్ట్ ఎపిసోడ్లో అమ్మ మహాసమాధి గురించి తెలుసుకున్నాము. ఈరోజు మనం అమ్మ సమాధి చెందిన తర్వాత తన లీలలను ఎలా ప్రదర్శించారు, ఎంతమంది భక్తులకి ఎలా దర్శనమిచ్చారు అనేది తెలుసుకుందాం. అమ్మ సమాధి అయిన తర్వాత 8వ రోజుకి ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు చోటు చేరుకున్నారట. అమ్మను కోల్పోయి దుఃఖ సాగరంలో ఉన్న వాడని కొంచెం ఓదార్పిచ్చారు. అమ్మ ఎక్కడికి వెళ్ళిపోలేదని, చైతన్య స్వరూపులై నిత్య సత్యులై అక్కడే ఉన్నారని అమ్మ నిజతత్వాన్ని వారికి బోధించి శాంతపరిచారట. ఇదివరకు అమ్మ తన చేతితో ప్రసాదం పెట్టేవాళ్ళు ఇప్పుడు తన ఒళ్ళో పెట్టుకొని కూర్చున్నారు, ఎవరికి చేతనైతే వారు తీసుకెళ్ళిపోవటమే అని చెప్పారట భరద్వాజ్ గారు. 11వ రోజు దాకా అక్కడే ఉండి అన్ని కార్యక్రమాలు నిర్వహించారట. 10వ రోజున మాస్టర్ గారు అమ్మ సమాధి దగ్గర అమ్మ ఫోటో పెట్టి షోడశోపచార పూజ చేసి అన్నీ పూర్తి చేశారట, చేయవలసినవి అన్నీ. అప్పుడు మాస్టర్ గారికి అమ్మ తన చేతితో స్పృశించిన అనుభూతి కలిగిందట. విస్సయ్య పంతులు గారికి అయితే ఫోటో దగ్గర అమ్మే ప్రత్యక్షం కూర్చున్నట్టు కనిపించారట. అక్కడున్న భక్తులందరికీ కూడా అమ్మ తమ సన్నిధిలో ఉన్నట్టే ఫీల్ అయ్యారట. 18/6/81 గురువారం ఉదయం 9 గంటలకు శ్రీ మాస్టర్ గారు అమ్మ సమాధి మందిర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అక్కడ భక్తుల కోరికపై మాస్టర్ గారు శ్రీ వాడవల్లి బాబు గారితో భక్త సమూహంతో కలిసి అమ్మ సమాధికి పూజ చేసి ఉత్తర దిక్కున ఒక గోతిని తవ్వించి దానిలో అమ్మ వాడిన పవిత్ర వస్తువులన్నీ ఉంచారట. అలా జరిగిన తర్వాత ఎందరో భక్తులకి అమ్మ తర్వాత కూడా కనిపించారట. అమ్మ జీవించి ఉన్నప్పుడే మనవలే కాక ఒకేసారి చివటంలో ఉండేవాళ్ళంటే వేరే చోట కూడా ఉండేవాళ్ళంటే అలా 2-3 సార్లు జరిగింది. ఎక్కడెక్కడ ఉన్నాడు ఒకేసారి ఏకకాలంలో దర్శనమిచ్చారు. అలాంటిది శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత అమ్మకి ఏమైనా కష్టమా? ఆమె ఎప్పుడు కావాలంటే అప్పుడు తన ఇచ్చానుసారంగా ఎవరికి కావాలంటే అప్పుడు భౌతికంగానే దర్శనం ఇవ్వగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి జగన్మాత. అయితే వాళ్ళకి ఇంకా అది మరణం కింద కాదు, భౌతిక శరీరం పోయినంత మాత్రంగా అది మరణం అంటానికి వీల్లేదు. సూరమ్మ గారికి అయితే ఒకరోజు అమ్మ కూర్చున్న చోట అరుగులో నుంచి ఒక అడుగెత్తు విగ్రహం పైకి లేచి వచ్చింది. అలా దర్శనమిచ్చారట. ఒక చిన్న పాప తెల్లవారుజామున శివరాత్రి రోజు సమాధికి ప్రదక్షిణ చేస్తున్నట్టు కనిపించారంట ఒకరోజు. అలాగే తలా చూస్తే కనిపించలేదు. ఒకరోజు అమ్మ పక్కలో కూర్చొని లేవే లే అని లేపుతున్నారంట సూరమ్మ గారిని. అమ్మని చూస్తూ పట్టరాని ఆనందంతో కౌగిలించుకొని అమ్మ అమ్మ ఇక్కడే ఉన్నారా అంటుందంట. క్రమంగా అమ్మ అదృశ్యమైపోయారట. చిన్నం సీతాలక్ష్మ అమ్మ ఆమెకి సమాధి అయిన 5వ రోజు తెల్లవారుజామున పక్క మంచం మీద పడుకున్న కూతురుతో ఏదో మాట్లాడుతున్నట్టు వినిపించిందంట. కానీ తర్వాత ఈమెకి వినపడలేదు. తర్వాత కూతురు లేపి అడిగితే, ఏమోనమ్మా నాతో ఏదో మాట్లాడుతూ నా చేతిలో ఏదో పెట్టారని గుప్పెడు మూసారని తీసి చూపిస్తే అందులో మెరిసిపోతున్న ఒక 20 పైసల నాణ్యం, కుంకుమ ఉన్నాయంట. అమ్మ సమాధి చెందారని దుఃఖంలో ఉన్న ఆ కుటుంబ సభ్యులందరికీ ఎంతో సంతోషం వేసి అవి పూజాగృహంలో పెట్టి ఇప్పటికీ పూజిస్తూ ఉన్నారట వాళ్ళు. అమ్మ సన్నిధిలో సాధన చేసుకుంటూ అక్కడే ఉంటున్న గీతమ్మ గారు ఆమె అనుభవం ఎలా చెప్పారంటే, ఒక రాత్రి రామాలయం అరుగు మీద నిద్రపోతుంటే 12 గంటలకి అమ్మ 3 సార్లు తట్టి లేపి ఇక్కడ పడుకోకూడదు, లోపలికి వెళ్ళి పడుకో, తలుపేసుకో అని అరిచారట. అలా 3 సార్లు జరిగిందంట. అప్పుడు ఆమె లోపలికి వెళ్ళి గడేసి పడుకున్నారట. అలాగే అమ్మ కుటీరంలో ధ్యానం చేసుకుంటుంటే ఏమైంది, అమ్మ ఓంకారం చదువుకుంటూ ఉన్నట్టు వినిపించిందంట. ఎప్పుడు ధ్యానం చేసే ప్లేస్లో కూర్చొని ఒంటి గంట ఒక గంట సేపు అది జరిగిందంట. అట్లాగా అమ్మ అక్కడ భౌతికంగానే ఉన్నట్టు కనిపించారట. ఆడవాళ్ళు నలుగురు చేరి పెద్దగా గొడవ మాట్లాడుతుంటే అమ్మ గొంతు వినిపించిందంట అక్కడి నుంచి, ఇక్కడెందుకే గొడవలు పడేది, శ్మశానానికి వెళ్ళి చెప్పుకోండి అని. ఆ తర్వాత అని వెంకటి రంగం గారు చెప్పారు, అలా వినిపించిందని. ఓ ధ్యానం చేసుకునే చోట పడుకుని దర్శనమిచ్చారట. ఏమిటా అమ్మ సమాధి చెందారు కదా, కలగంటున్నానా అనుకుంటే కాదు, అమ్మే ఉన్నారట. తర్వాత చిన్నగా ఇటు నుంచి అటు ఒత్తిగిల్లి పడుకొని అదృశ్యమైపోయారట. అమ్మ సమాధి చెందిన తర్వాత చోట వచ్చిన ఒక మహాత్ములు సత్యమైన ప్రేమకు వియోగం లేదు, త్యాగమే దాని గీటురాయి అని అమ్మ కుటీరంలో గోడ మీద రాశారట. అంత నిత్యసత్యులైన అమ్మని అలా స్తుతించారు వాళ్ళందరూ. అమ్మని చూసిన వాళ్ళు, అమ్మ ఆదరణ పొందిన వారు ఈనాటికి అమ్మ జ్ఞాపకాలతో అమ్మ తమపై చూపిన ప్రేమ కరుణ తిరిగి తిరిగి గుర్తు చేసుకుంటూ ఉన్నారు, శ్రద్ధాభక్తులతో సేవించుకుంటూ ఉన్నారు. భౌతికంగా మన మధ్య తిరుగుతున్న మహాత్ములందు విశ్వాసం ఉండటం చాలా కష్టం. ఎందుకంటే మానవ నైజం వల్ల వాళ్ళల్లో కూడా మనం దోషాల్ని ఆపాదిస్తూ ఉంటాం. అందువల్ల ఒక్కొక్కసారి మన విశ్వాసం సడలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మహాత్ములు ప్రత్యక్షంగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర పొందే ఊరట కంటే సమాధుల దగ్గర ఎక్కువ ఎందుకు నాకు ప్రశాంతంగా ఉంటుందమ్మా అని ఒక భక్తురాలు అమ్మని అడిగితే అమ్మే చెప్పారటప్పుడు. మహాత్ముల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం అడగటం వాళ్ళు చెప్పడం జరుగుతుంది, కానీ అదే వాళ్ళ సమాధుల దగ్గర అయితే వాళ్ళు చెప్పడం ఉండదు కదా, అందుకని మనసు ఏకాగ్రత చెందుతుంది అని చెప్పారట. అలా ఈ అమ్మ చరిత్రను ముగించే ముందు మాస్టర్ గారు ఇలా అన్నారంట, మనకు గోచరమయ్యే అమ్మ భౌతిక దేహం కూడా మన పట్ల కరుణ వలన ఆమె ధరించిన ఆచ్ఛాదన మాత్రమే. ఒక వంక ఒక స్థాయి వరకు మన సాధనకు భక్తికి ఆరోపం సహకారి అయినా మరొక వంక ఆరోపమే ఆమె అని మనం పొరపట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకే తమ నిజతత్వాన్ని మనకి ప్రకటన చేసి ఆవిడ తన దేహాన్ని చాలించారు. మహోన్నతము కరుణాపూర్వమైన గొప్ప ఉపదేశం బోధ ఆమె నిర్యాణం అని చెప్పారట. అలా అమ్మ సమాధి ఇప్పటికీ అక్కడ ఎంతోమంది భక్తులు వెళుతూ ఉంటారు. ఆమె వారి కోరికలు తీరుస్తూనే ఉంటారు. ఆమె యొక్క బోధలు, ఆమె యొక్క జీవిత చరిత్ర చదువుతున్న వాళ్ళకి ఎంతో స్వాంతన కలుగుతూ ఉంది. ఆమె సమాధి అని ఎవరికి అనిపించదు, అక్కడ అమ్మ ప్రత్యక్షంగా ఉన్నట్టే భావిస్తూ ఉంటారు. నిజమైన అమ్మతత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు ఎవరో సరే భౌతికంగా అమ్మలేదని బాధకు లోనవ్వకుండా అమ్మ సమాధిలో అమ్మ సజీవంగా ఉన్నారు అక్కడ అనే ఒక నిజమైన జ్ఞానంతోనే వెళతారు. అలా ఇప్పటికీ దర్శించుకుంటూ సేవించుకునే వాళ్ళు ఎంతోమందో మహాభక్తులు. అమ్మ అనేవాళ్ళట, ఆమె అమ్మ ఆకాంక్ష ఇది నిజమైన శివమఠం కావాలి అని ఆమె భక్తులతో అంటూ ఉండేవాళ్ళట. అది ఇప్పుడు నిజంగా జరుగుతుందట. ఎంతోమంది దేవాలయాలకి పుణ్యక్షేత్రాలకి మనం వెళతాం, అక్కడ మనం భగవంతుడిని ఆరాధిస్తాం, మన కోరికలు కోరుకుంటాం, రక్షణ కోరుకుంటాం. కానీ మనశ్శాంతి, ఆత్మశాంతి, ఆత్మజ్ఞానం, ఆ మనలో నుంచి ఒక ఉత్తేజనం అది రావాలి అంటే మనం మహాత్ముల యొక్క సమాధులను సందర్శించాలి. ప్రత్యక్షంగా ఉంటే ఇంకా అదృష్టం, ప్రత్యక్షంగా లేకపోయినా వాళ్ళ సమాధులు, షిరిడి సాయి సమాధి, అలా ఎంతోమంది మహనీయులు ఉన్నారు. వాళ్ళ సమాధుల దగ్గరికి వెళ్తే వాళ్ళు అక్కడే ఉంటారు, సూక్ష్మ శరీరాలై వాళ్ళు ఎలా కావాలంటే అలా మనల్ని ఆశీర్వదించగలరు. ఆత్మజ్ఞానాన్ని పొందటానికి, ఆధ్యాత్మిక ఔన్నత్యానికి మనకి కావలసినటువంటి మార్గదర్శనాన్ని ఇవ్వగలరు. పరమాత్ముడే, ఆ పరాశక్తే గురు స్వరూపంగా భూమికి దిగి వస్తారు. అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఆ విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ఇస్తే దుష్ట శిక్షణ చేసినా ఎప్పుడూ అందరినీ శిక్షించటమే జరగదు కదా. మరి ఎప్పుడు తెలుసుకుంటారు? ఎవరు ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతారు అంటే ఆ సత్యం తెలిసిన వాళ్ళే కదా. అందుకోసం ఆ సత్యాన్ని తెలియచేయటం కోసం కూడా భగవంతుడు గురువు రూపంలో వచ్చి మనకి ఆత్మజ్ఞాన ప్రబోధం చేస్తారు. కాబట్టి మనం ఆత్మజ్ఞానం పొందాలన్నా, మన ఆత్మ ఔన్నత్యాన్ని పొందాలన్నా, సద్గతిని ప్రార్థించుకోవాలన్నా, ముక్తిని పొందాలన్నా, ఈ భవబంధాన్ని ఛేదించుకోవాలన్నా ఆ మనమే ఆ పరమాత్మ అని తెలుసుకునేటటువంటి ఒక ఆ పరాకాష్ఠకి వెళ్ళాలన్నా తప్పనిసరిగా ఒక సద్గురువు యొక్క బోధ, ఆశీస్సులు, మార్గదర్శకం చాలా అవసరం. ఆ మార్గదర్శకత్వం ఇచ్చేటటువంటి వారి యొక్క అడుగుజాడల్లో వారు చెప్పినది విని ఆచరిస్తే తప్పక మనం తరిస్తాం అన్నమాట. అలాంటి ఒక సద్గురువు మహా అవధూత చివటం అమ్మ, ఆమె యొక్క జీవిత చరిత్రని ఈనాటితో మనం పూర్తి చేసుకున్నాము. అమ్మ శరీర త్యాగం చేసినా ఎంతోమందికి ఇప్పటికీ దర్శనం ఇస్తూనే ఉన్నారు. ఆమె భక్తులకి ఆమె ఒక మార్గదర్శకత్వం ఇస్తూ సరైన పందాలో నడిపిస్తూ ఉన్నారు. అలాంటి అమ్మని మనం స్మరించుకుంటూ ఇక్కడితో అమ్మ చరిత్రను ముగిస్తున్నాను. ఈ కొంచెం ముగించటానికి ఇంతకాలం పట్టింది. అమ్మ దయ, అది నాకు తెలుస్తానే ఉంది, అయ్యో కంప్లీట్ చేయలేకపోయాను అని. అమ్మే నాకు ఆ శక్తిని ఇచ్చారు, కంప్లీట్ చేయగలిగాను. కాబట్టి మీ అందరికీ లేట్ అయినందుకు క్షమించమని అడుగుతూ కంప్లీట్ చేయగలిగినందుకు అమ్మకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అండి. మళ్ళీ ఇంకొక మంచి ఒక సద్గురు, ఒక అవధూత గురించి, మళ్ళీ వారి యొక్క జీవిత చరిత్ర గురించి మళ్ళీ వీలైనంత తొందరలో తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you very much.